హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరు అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, ఈరోజు అయితే మళ్ళీ అయితే మీకైతే ఎన్ని చేపలు పట్టాడు మా ఆయన అనేది మీకు చూపిపోతారు అనమాట. రండి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాకైతే ఈరోజు అయితే చేపలు ఎన్ని చేపలు పడినాయి అనేది మీకు చూపిస్తామండి. ఇంకా మా ఆయన అయితే మళ్ళీ అయితే ఇంకా ఇలా అయితే తీస్తున్నాడు అనమాట. చూడండి,
మధ్యాహ్నం నుంచి వేసాడు ఇవి.
ఈరోజు మధ్యాహ్నం వేసినాడండి ఇవాళ అయితే. చూసారా ఫ్రెండ్స్, వాళ్ళ చూడండి ఎలా ఉందో. అలాగే వచ్చేసి వాళ్ళకు చూడండి కింద వచ్చేసి పూసలు వేసినాడు అనమాట. ఇది ఇంకొక వల అండి. ఇదైతే చూడండి ఎలా ఉందో. ఈ చిక్కంలో ఉన్న వల అయితే వేసినాడు అనమాట మా ఆయన అయితే. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో అయితే చేపలు పోస్తున్నాయి చూడండి ఎలా పోస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. అంటే నిన్నైతే ఒక రకంగా పడినాయి, ఈరోజు అయితే ఇంకా ఇవైతే పడినాయి అనమాట. చూడండి, ఏంది ఇంకా మేము అయితే ఇలా తీస్తున్నామని అనుకుంటున్నారా, వాళ్ళు అయితే ఇలా తీస్తున్నారు ఏంది అని అనుకుంటున్నారా? చేపలన్నీ మళ్ళీ తీసిన తర్వాత మీకు వీడియో అయితే చూపిస్తానండి. చూడండి, ఇప్పుడైతే మీకు ప్రస్తుతానికి అయితే ఇలా అయితే మా ఆయన తీసుకొచ్చారనమాట గట్టికైతే. ఎందుకంటే ఇక్కడైతే గాలి ఎక్కువ ఉందండి. చూడండి ఎలా తీస్తున్నాడు మా ఆయన అయితే. కొంచెం కొంచెం అయితే వల అయితే ఇంకా చిక్కంలోంచి బయటకు తీసి ఇంకా అలాగే చేపలు ఇడిపిస్తున్నాడు అనమాట. హాయ్ అను.
హాయ్.
చూసారా ఫ్రెండ్స్, అక్కడ అక్కడ చూసారు కదా, అక్కడ ఉండేటోళ్ళు కూడా వాళ్ళు కూడా చేపలు పడతారండి. ఇక్కడైతే వాళ్ళు కూడా చేపలు పట్టేది అయితే మీకు అయితే చూపిస్తానండి. అలాగే ఇక్కడ ఏమేమి చేపలు పడుతున్నాం ఏందనేది కూడా చూపిస్తామన్నమాట. చూడండి, ఇంకా మా ఆయన అయితే డైరెక్ట్గా మళ్ళీ చిక్కు కూడా తీసేస్తున్నాడండి.
తీసేస్తే మళ్ళీ రెడీ అవుతుంది. ఒకటే
చూడండి, చేప తీసిన వెంటనే చిక్కు కూడా తీసేస్తున్నాడు అనమాట.
కూర్చిపోతుంది కదా, ఇంకో అయిపోయింది.
అలాగ తీసేసినాడు అనమాట. అంటే ఇంకా తొందరగా చిక్కు ఒకటేసారి తీసేసుకుంటే, చేప చిక్కు అనేది తీసేసుకుంటే మనకనేది వాళ్ళ అయితే రెడీగా ఉంటుంది అనమాట. అంటే నీళ్ళలో వేసుకోవడానికి ఇంకా మళ్ళా రెడీగా ఉంటుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నాడో. ఇంకా గవ్వలు కూడా పడినాయండి వల్ల అయితే. ఇదిగో చూడండి, చూసారా ఫ్రెండ్స్, చిప్పలు పడినాయి అనమాట.
తలకాయ పట్టుకోవాలి, లేదంటే కుట్టుద్ది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నాడో, ఇంకా ఈజీగా అయితే తీసేస్తున్నాడు అనమాట. మళ్ళీ ఈజీగా అంటే అంత ఈజీగా అయితే రాదండి, గోర్లు లేవులే.
గోర్లు వదిలే గోర్లు పోయినాయి, లేవు పోయినాయి.
వావ్, చూడండి మా ఆయనకైతే గోర్లు లేవు అనమాట.
చేపలు ఎట్లా ఒలిసి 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 ఇట్లా ఇట్లా తీసి గోర్లు నడిపినాయి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నాడో. గోర్లు ఎందుకు లేవని అనుకుంటున్నారా, గోర్లు ఏందబ్బా అని అంటున్నారా అని అనుకుంటున్నారు మీరైతే. అంటే గోర్లు ఉంటేనే ఇంకా వల అయితే బాగా ఈజీగా తీసుకోవచ్చు అనమాట.
చేపలు ఈజీగా తీసుకో.
చేపను అనేది ఇంకా వలలోంచి ఇడిపించుకోవచ్చు అనమాట. ఇంకా గోర్లు లేవని మా ఆయన అయితే ఒకరు బాధపడుతున్నాడు. <laughs> ఇంకా అలాగే చూడండి ఇప్పుడైతే ఇంకైతే ఏం చేప అబ్బాయి ఇది?
కాగ్గండి కాకి చిత్రాలు.
కాగండి చేప పడిందండి. ఇందాక మీకు చిప్ చిప్ప చేప చూపించా కదా, చిప్పబడే చేప. అలాగే ఇప్పుడు వచ్చేసి కాగండి అనమాట ఇదైతే చూడండి. అంటే మేమైతే ఇక్కడైతే పొలాలలో ఉన్నాం అనమాట. సంసారం కూడా ఇక్కడే ఉందండి మాకైతే. ఇంకా అక్కడ పోస్తున్నాయి కదా, అక్కడ కొట్టాలు వేసినాం అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా పొలంలోనే ఉన్నాం అనమాట. పొలంకి వెళ్ళి చెరువులలో ఉన్నాం అనమాట. ఎందుకంటే ఇంకా మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇలా అయితే అంటే ఒక్కొక్కసారి ఛార్జింగ్ ఉండి ఛార్జింగ్ లేక నేనైతే వీడియోలు పెట్టలేకపోతున్నానండి. చూడండి, చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో కాగండి చేప. ఒక్కొక్క రోజు పెడుతున్నా, ఒక్కొక్క రోజు పెట్టలేకపోతున్నాను అనమాట వీడియోలు అయితే. ఎందుకంటే ఇంకా ఛార్జింగ్ లేదు కాబట్టి దానివల్ల నేను డైలీగా పెట్టలేకపోతున్నానండి. చూసారా ఇంకా
ఊర్లోకైతే ఐదు కిలోమీటర్లు వెళ్ళాలి మన చార్జర్ కావాలంటే.
ఇక్కడ నుంచి ఇంకా మేము ఈ పొలాల నుంచి ఊర్లోకి వెళ్ళాలంటే ఐదు కిలోమీటర్లు వెళ్ళాలండి దాదాపు వచ్చేసి. అందువల్ల ఇంకా మేమైతే రోజు అనేది తీద్దామంటే ఇంకా ఒక్కొక్కసారి వచ్చేసి ఛార్జింగ్ అయిపోతుంది అనమాట మాకైతే సెల్ ఫోన్లో. చూడండి మా ఆయన చూడండి వాళ్ళ ఎలా చిక్కు తీస్తున్నాడో. చేప తీసిన తర్వాత వాళ్ళ అయితే అలా చిక్కు అయితే తీస్తున్నాడు అనమాట.
అదే ఇది ఇక్కడ ఉంది కదా బలగ, చేప బలగ, ఇది ఈ తెలుపుదనం బలగ.
అది
అది ఉన్నప్పుడే అట్లా అనేస్తే మళ్ళీ వచ్చేస్తాం క్లియర్గా. మనం మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ నీళ్ళగా వేసుకున్నాం అంటే ఫ్రీ మాల్ మా ఇట్లా నార్మల్గా వచ్చేస్తుంది అనమాట.
చేపల వలగా
ఇట్లాగా ఇట్లా నార్మల్గా వచ్చేస్తుంది,
ఇట్లాగా చూసారండి వాళ్ళైతే మా ఆయన అయితే ఎలా చూపిస్తున్నాడో అలా అయితే ఇంకా నీళ్ళల్లో అయితే అలా వచ్చేస్తుంది అనమాట.
నార్మల్గా వచ్చేస్తుంది అనమాట.
వేసుకోవడానికి వేస్తే తొందరగా వచ్చేసి ఇంకా అయితే మనకైతే కిందికి నీళ్ళల్లోకి అయితే వెళ్ళిపోతుంది అన్నమాట. చూడండి ఎలా ఎగురుతుందో. ఇంకొక ఇంకొకటి అయితే <laughs>
చాలు చాలు చాలు, ఎగరబాక ఎగరబాక. నేను తొందరగా తీసేయాలంటే నువ్వు ఎగరకూడదు.
చూడండి ఇప్పుడు చూడండి ఎలా తీస్తున్నాడు నేను చూపిస్తాను మీకు. అదిగో అలా అయితే తీస్తున్నాడు అనమాట.
ఇలా తీయకపోతే ఈ చేతులను కొట్టేస్తాయి.
ఇది చూడండి ఎలా నిలుక్కుందో ముళ్ళు అయితే.
చూసారా ఫ్రెండ్స్, ఎలా అయితే
పదరా బాహుబలి ఏంది
ఎలా అయితే ఇంకా రోజైతే మేమైతే ఇలా చేస్తామన్నమాట. ఒక్కోసారి నీళ్ళలోనే ఇడిపించుకొస్తాడండి గాలి లేనప్పుడైతే. గాలి కానీ ఎక్కువగానే ఉందంటే చూడండి, గాలి చూడండి ఎలా తగులుతుందో, నీళ్ళ మీద అయితే అలా తగులుతుంది అనమాట గాలి అయితే. అలాగని గాలి కానీ తగిలిందంటే ఇంకా మేమైతే ఇంకా ఇలా అయితే బయటికి తీసుకొచ్చి ఏమైనా చేపలు అనేది ఇడిపించుకుంటామండి. వల అయితే తీసుకొచ్చి. ఏమైంది వల? వల చినిగిపోయిందా? అయ్యో చూడండి ఫ్రెండ్స్, మా వల అయితే చినిగిపోయిందంట,
రెండు భాగాలు అయిపోయింది.
రెండు భాగాలు అయిపోయిందండి. ఇప్పుడు దాని అయితే మా ఆయన అయితే మళ్ళీ అయితే ఇంకా
అక్కడ మధ్యలో మొద్దు పట్టుకుంది. ఇదిగో ఇక్కడ కొస
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ గుడ్డ అయితే చినిగిపోయింది అనమాట. పెద్ద పెద్దగా పడిపోయింది అనమాట, పెద్దగా చినిగిపోయింది, దండికి చినిగిపోయింది గుడ్డ, వాళ్ళ గుడ్డ అయితే.
వెరైటీ అది జిమ్మింది. ఇది వెరైటీగా జరిగింది, కుట్లు ఇప్పు తీసినట్టుగా జరుగుతుంది అంతే.
కుట్లు ఇప్పు తీసినట్టు చినిగిపోయిందిలే.
అక్కడ పట్టింది మొద్దు పట్టింది లోపల.
చూసారా ఫ్రెండ్స్, చేపలు కావాలంటే ఇంకా ఇలా అయితే వలలు ఒక్కోసారి చినిగిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే మాకైతే చాలా బాధ వేస్తుందండి వల అయితే చినిగిపోయిందని. చూసారా, చాలా ఎక్కువ చినిగిపోయిందండి వల అయితే. చెప్పే కదా ఫ్రెండ్స్, చేపలన్నీ అయితే ఇంకా తీసిన తర్వాత చూపిస్తానని చెప్పే కదా. ఈ రోజు అయితే మాకు ఎన్ని చేపలు పడినాయి అనేది మీకు చూపిస్తానండి, రండి చూద్దాం. మొత్తం తీసిన తర్వాత వచ్చేసి ఎన్ని చేపలు ఏందనేది చూపిస్తానండి, రండి చూద్దాం. ఇదిగో చూడండి, అక్కడి నుంచి అయితే వలంతా అయిపోయింది అనమాట. తీసుకుంటే తీసుకుంటే అయితే వల అయితే ఎలా అయితే తీసాం అనమాట. చూడండి మొత్తం అయితే అయిపోయింది అనమాట. ఇంకా అలాగే వచ్చేసి చూడండి, ఆ వల్ల పడిన చేపలు అయితే ఇవన్నమాట. చూశారు కదా, ఈ రోజు అయితే చేపలు అయితే ఇవన్నీ అనమాట. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇంకా అలాగే వచ్చేసి కాగెండి అనమాట, కాగెండి అండి ఇదైతే అయిందని. చూసారా, చాలా ఎక్కువ చినిగిపోయిందండి వల అయితే. ఈరోజు అయితే మాకైతే చాలా బాధగా ఉందండి, చేపలు పడేది కాక ఇంకా అలాగే వల అయితే బాగా బాగా చినిగిపోయింది అనమాట. ఇంకా మా ఆయన అయితే చేపలు అయితే ఇడిపిస్తూ ఉన్నాడు. చూడండి, ఇడిపించినట్టన్ని పక్కకి వేస్తున్నాడు అనమాట.
ఇది సన్న సైజు.
చూడండి, సన్న సైజు అయితే పడింది అనమాట. చిప్పలు అయితే నీళ్ళలో వేసేసిన అనమాట, ఎందుకంటే అవి కాటకైతే వేసుకోరనమాట. అలాగే చూడండి, గవ్వలు కూడా బాగా చిక్కుకున్నాయి. ఇంకా మా ఆయన అయితే చేపలు అయితే అన్నీ అయితే ఇలా తీసేస్తున్నాడు అనమాట. చూడండి, పక్కకు తీసిన చేపలు ఎన్ని ఉన్నాయో. కొద్దిగా వల తీసినాడు, కానీ కొద్దిగా వలలో అయితే ఇన్ని చేపలు అయితే పడినాయి అనమాట. చూసారా ఎలా ఉన్నాయో.
అక్కడ నువ్వు చిన్నది.
తీస్తా. చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఎలా ఉన్నాయో. పక్కకైతే చేపలు అయితే అన్నీ అయితే ఇలా తీసేస్తున్నాను అనమాట.
చూసారా, ఇక్కడైతే దాదాపు వచ్చేసి కేజీ కేజీన్నర ఉంటుందండి కాగండి అయితే చేప అయితే. చూడండి ఎలా పడిందో. ఓ my God, ఇది దీనికి ఏంది దెబ్బ తగిలినట్టుంది.
మొద్దులు
చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్ద చేప పడిందో.
మొద్దులు వల్ల
అలాగే వచ్చేసి చూడండి వల అయితే కొంచెం అయితే తీసినాడు పక్కకి. ఈ ఈ వల అయితే ఈ ఇంత గుడ్డ వల్ల అయితే తీసిన గుడ్డ అయితే చేపలు ఇడిపించిన వల గుడ్డ అయితే ఇంత అయితే తీసిన అనమాట. అలాగే వచ్చేసి ఆ గుడ్డకు వచ్చేసి ఇన్ని చేపలు పడినాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఆ వల ఇంకా సగం ఉందన్నమాట. ఇంకా దీంట్లో ఎన్ని చేపలు పడినాయి అనేది మీకు చూపిస్తానండి మళ్ళీ తర్వాత. ఇంకా మా ఆయన అయితే అన్నీ ఇడిపించేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మొత్తం మళ్ళీ తీసిన తర్వాత చూపిస్తానండి ఏమేమి చేపలు పడినాయి, అలాగే ఎన్ని చేపలు పడినాయి కూడా చూపిస్తాను ఈరోజు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే కాగెన్లు అయితే ఇవైతే పడినాయి అనమాట. చూడండి ఈరోజు ఎన్ని కాగెన్లు పడినాయి అనేది మీకు చూపిస్తానండి. కాగెండి చేపలు చూడండి. ఇంకా అయితే మొత్తం కలిసి అయితే మొత్తం కలిపి అయితే ఇలా వేసినాం అనమాట. చూసారా ఫ్రెండ్స్, అలాగే అయితే మన అయితే మన వల్ల అయితే గడ్డి మోసులు కూడా పడినాయి అనమాట ఈరోజు అయితే. అది కూడా ఎన్నే పడలేదండి, రెండే రెండు పడినాయి అనమాట ఈరోజు అయితే. చూడండి గడ్డి మోసులు అయితే ఎలా ఉన్నాయో. అలాగే ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్ కాగెన్లు చూడండి ఇన్ని అయితే పడినాయి అనమాట.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇదిగో ఇక్కడ ఇక్కడ ఒకటి ఉంది.
ఇంకెక్కడ ఉంది
నువ్వు వేసిన సైడ్ ఒకటి ఉంది.
చూడండి. అలాగే వచ్చేసి ఇదైతే ఇంకా ఇది కొత్త రకమైన చేప అనమాట. మా ఆయన చెప్పాడు ఇప్పుడే. ఇంకా చూడండి ఇదంతా ఎలా ఉందంటే రోకు మాదిరిగా ఉందండి అంతా, కానీ ఇది రోకు కాదంట, కొత్త రకమైన చేప అంట. చూడండి ఎలా ఉందో <laughs> చూసారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గడ్డి మోసులు అయితే ఇంకా గడ్డి మోసులు ఒక పక్కకి, గండి ఒక పక్కకి పెడుతున్నాను అనమాట.
గెండి, కాకి గెండి.
అదే కాకి గండి పొద్దు పోతుందండి, అందుకే ఇంకా తొందరగా వచ్చేసి నేను చూపించాలని చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే ఇంకైతే ఇంకా మొత్తం అయితే చిప్పలన్నమాట. ఇక్కడైతే ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ చిప్పలండి. అలాగే జిలేబీలు కూడా అని పిలుస్తాం అనమాట మనమైతే. చూడండి ఎలా ఉన్నాయో మొత్తం అయితే ఇవైతే జిలేబీలు చూడండి, అలాగే చిప్పలు చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవైతే కాగిన్లు అనమాట. ఇంకా ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే రెండే రెండు మోసులు అయితే గడ్డి మోసులు అయితే పడినాయి అనమాట. అలాగే ఒక కొత్త రకమైన చేప అయితే మనకైతే వాళ్ళ వల్ల అయితే పడింది అనమాట ఈరోజు అయితే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మాకైతే ఇన్ని చేపలు అయితే పడినాయి అనమాట. చూడండి ఇంకైతే నేనైతే బాగా కూర్చొని ఇంకా తీస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి ఇన్ని చేపలు అయితే మాకైతే ఈరోజు అయితే పడినాయి అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ఉంటాం. Okay, bye.